Hello hi friends, welcome back to our channel Maheswari vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా పిల్లల school annual day ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ మా పిల్లలు దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు, ఎందుకంటే మేము సెలవుకి వెళ్ళామన్నమాట. సెలవుకి వెళ్ళే ముందు మా పిల్లల నేమ్స్ తీసుకున్నారు, కానీ మేము సెలవుకి వెళ్తున్నామని చెప్పేసరికి మళ్ళీ నేమ్స్ అనేది డిలీట్ చేసేసారనమాట. ప్రాక్టీస్ ఉంటేనే కదా దాంట్లో పార్టిసిపేట్ చేయగలిగేది. ఇంకా సరే అని చెప్పేసి ఇన్విటేషన్ కార్డు ఇస్తేను ఇంకా పిల్లలు వెళ్దాం మమ్మీ అంటుంటేనే ఇంకా మేమైతే వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ ఎప్పుడు బయట గ్రౌండ్లో పెట్టేవారనమాట. ఈసారి ఇంకా చలి అంటే వింటర్ సీజన్ వచ్చేసింది, ఫుల్ చలి అనమాట మేముండే దగ్గర పంజాబ్లో. ఇంకా అందుకని చెప్పేసి లోపలనే టెంట్ లాగా రేకుల కింద సెట్టింగ్ చేశారనమాట. యాక్చువల్లీ ఆ రేకుల కింద సెట్టింగ్లో అసలుకి వచ్చిన పేరెంట్స్ అసలు సరిపోలేదు. చాలామంది నించుని వెనక అంటే ప్రతి ఒక్కరూ అటెండ్ అవ్వాలి, ప్రతి ఒక్కరు పిల్లలు పేరెంట్స్ అటెండ్ అవ్వాలని చెప్పారనమాట. మొత్తానికైతే అన్నీ ఉన్నాయన్నమాట. కామెడీ కానీ, మనది స్పీచ్ కానీ, కామెడీ కానీ, డ్యాన్స్ కానీ, అంటే ఏ ఏ లాంగ్వేజెస్, మన తెలుగు లాంగ్వేజ్ కూడా వేసారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది పిల్లలకి. హిందీ వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు అర్థం చేసుకొని ఆ పాటకు తగ్గట్టు స్టెప్స్ వేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అన్ని కల్చర్స్ని, డ్రెస్ సెట్టింగ్స్ కానీ అన్నీ ఈ విధంగా అయితే చేశారనమాట. ఇంకా నెక్స్ట్ అక్కడ వచ్చేసి సాయంత్రం కాబట్టి జస్ట్ 3 hours ఉన్నింది ప్రోగ్రాము. ఇంకా 3 hours ఉన్నప్పుడు చాయ్ బిస్కెట్స్ అనేది ఇంకా అక్కడే చాయ్ బిస్కెట్స్ అని తాగేసామన్నమాట. ఎందుకంటే 3:00కల్లా వెళ్ళాం కాబట్టి. మొత్తానికైతే ఇదన్నమాట. అంటే లాంగ్లో అయిపోయింది. ఫస్ట్ వచ్చిన వాళ్ళు ముందు కూర్చున్నారు కాబట్టి మేమైతే అంత ముందుకు వెళ్ళలేదు. ఇక్కడ LED system పెట్టారనమాట. అక్కడ జరిగేది మనకి ఇక్కడ కనిపించాలని చెప్పేసి. చూడండి అస్సలకి అంత చలి ఉందంటే అంత చలి ఉంది. ఆల్మోస్ట్ అందరూ స్వెటర్స్ వేసుకున్నారు. నేనేంటంటే తొందరగా అయిపోతుందని చెప్పేసి స్వెటర్ అయితే వేసుకెళ్ళలేదనమాట. స్వెటర్ వేసుకెళ్ళలేదు. నాకు ఆ మరుసటి రోజే హెల్త్ పాడైపోయింది. ఇంకా చూడండి మన పంజాబీ కానీ, తెలుగు కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, ఏ డ్రెస్ సెన్స్ ఆ డ్రెస్ సెన్స్ పిల్లలు క్యూట్ క్యూట్గా గుర్తు పెట్టుకొని మరీ స్టెప్స్ వేయడం అనేది చాలా గ్రేట్ అనిపించింది. యాక్చువల్లీ మన లాంగ్వేజ్ది మన క్లాతెస్ వేసుకొని కూడా చేశారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. మొత్తానికైతే మా పిల్లలు అయితే పార్టిసిపేట్ చేయలేదన్నమాట. అంటున్నారు, చెప్తున్నారు ఎప్పుడు మీరు ఉంచరు, ఎప్పుడు సెలవుకి వెళ్తారంటే కరెక్ట్గా మనకి అదే టైంలో మనం నవంబర్ కానీ వచ్చి నవంబర్లో మనం సెలవుకి వెళ్తాము. ప్రతిసారి పెట్టుకునేది నవంబర్లోనే కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది. ఎటు తిరిగినా ఇది మాకు పంజాబ్లో మా పిల్లలకి last year school anniversary అనమాట, annual day. ఎందుకంటే ఇంకా పోస్టింగ్ అయితే వచ్చేసింది అనమాట. మేమైతే వెళ్ళిపోతాము. ఇంకా ఇదే last school పిల్లలకి annual day. చూడండి దేనికి వేసారంటే మన తెలుగుది మన తెలుగు మూవీ శ్యామ్ సింగరాయ్కి వేస్తుంది కదండి సాయి పల్లవి, ఆ పాటకైతే వేశారనమాట. ఇంకా పంజాబీ లోడి ఇదంతా ఇంకా పిల్లలు చిన్న చిన్న స్టెప్స్ 3 అవర్స్ జరిగిందనమాట. కామెడీ కానీ, స్పీచ్ కానీ, యోగా కానీ. Okay friends, thank you, bye bye.